చూడండి మిత్రులారా, ఈరోజు మనకు ఆన్లైన్ ఫ్లిప్కార్ట్లో ఈ పార్సల్ రావడం జరిగింది. దీన్ని మనం అన్బాక్సింగ్ చేద్దాం మిత్రులారా. నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సహాయంతో మనకు వచ్చినటువంటి ఈ బాక్స్ పై ఉండే కవర్లను కట్ చేయడం జరుగుతుంది మిత్రులారా. ఈ కవర్లను కట్ చేసిన తర్వాత ఇందులో ఉన్నటువంటి ఐటమ్ను మనం బయటికి తీయడం జరుగుతుంది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ ఐటమ్ వచ్చేసి మనకు ఎరుపు రంగులో కనబడుతుంది మిత్రులారా. దీన్ని ఈ ఫ్లిప్కార్ట్ బాక్స్ నుంచి మనం బయటికి తీస్తున్నాం మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది ఏమిటి, దీని వివరాలు ఏమిటి అనేది ఈ వీడియోలో చూపెడతాను. మీరు వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది గుడ్ నైట్ గోల్డ్ ఫ్లాష్. ఇది మనకు 70 రూపాయలకు రావడం జరిగింది మిత్రులారా. ఆన్లైన్ ఫ్లిప్కార్ట్లో తీసుకురావడం జరిగింది. మీకు దోమలను ఉంటే ఆ దోమలను చంపడానికి ఇది ఉపయోగపడుతుంది. నా ఛానల్ మీరు మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.